10వ వార్షిక శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నవతెలంగాణ దినపత్రిక బడుగు బలహీన వర్గాలు, నిమ్న వర్గాలు, వెనుకబడిన వర్గాల గురించి ఆది నుంచి నేటి వరకు కూడా పనిచేస్తూ వస్తున్నది. మరి ఆనాడు రోజుల్లో కూడా ప్రత్యేకించి ఆదివాసీ సమస్యల మీద పనిచేసిన పత్రిక. ఈ పత్రికలో నేను సైతం ఆ రోజుల్లో పనిచేసిన వ్యక్తిగా, మరి నవతెలంగాణ అంటే ఒక నిజమైన పత్రిక, వాస్తవాలను బయటకు తీస్తూ, మరి నిజ జీవితంలో కూడా, భవిష్యత్తులో కూడా ఈ పత్రిక ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ దినపత్రిక 10వ వార్షికోత్సవం శుభ సందర్భంగా వారి యాజమాన్యానికి, అదేవిధంగా నవతెలంగాణ అభిమానులకి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పత్రిక ప్రభుత్వానికి, ప్రజల మధ్యగా ఒక వారధిగా ఉంటూ ప్రజా సమస్యల మీద నిరంతరం పాటుపడాలని ఈ సందర్భంగా నేను సూచిస్తున్నాను. ధన్యవాదాలు.